దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం అందరం కలిసి పదిహేడు నుంచి మనం చదువుకుందాం. పదిహేడు నుంచి. ఆసా ఉన్నత స్థలము, అందరం గట్టిగా, ఇశ్రాయేలులో నుండి తీసివేయలేదు కానీ అతడు బ్రతికిన కాలమంతయు ఇతని హృదయము యథార్థముగా ఉండెను.
ఆసా ఉన్నత స్థలములను ఆసా తీసివేయలేదు కానీ ఇతడు బ్రతికిన కాలమంతయు ఇతని హృదయం యథార్థముగా ఉండెను. తన తండ్రి ప్రతిష్ఠించినట్టు తాను ప్రతిష్ఠించినట్టు వెండిని బంగారమును ఉపకరణములను అతడు తీసుకుని దేవుని మందిరం నందుంచెను.
తన తండ్రి, చదవండి గట్టిగా అమ్మా, మైక్ దగ్గర పెట్టుకోండి.
ఆసా ఏలుబడియందు ముప్పది ఐదవ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు.
పంతొమ్మిదవ వచనం అందరం ఒకసారి చదువుదాం. ఆసా ఏలుబడి యందు ముప్పదవ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు.
ఆసా ఏలుబడియందు ముప్పది ఐదవ సంవత్సరం యుద్ధములు జరగలేదు.
ఆసా పరిపాలించే ప్రదేశంలో యుద్ధము జరగలేదంట. మరొకసారి, ఆసా పరిపాలించే ప్రాంతములో ఎన్ని సంవత్సరములు? ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధం జరగలే. అంటే దాని అర్థం ఏంటంటే ఆసా పరిపాలించని ప్రాంతాల్లో యుద్ధాలు జరిగినవనే కదా, ఆసా పరిపాలించిన ప్రాంతాల్లో పోట్లాటలు జరిగాయనే కదా, ఆసా పరిపాలించిన ప్రాంతాల్లో గందరగోళం ఉందే కదా. దేవుని బిడ్డలారా, నీవు నేను దేశములో ఎంత ప్రాముఖ్యమైన వ్యక్తులమో దేవుని దృష్టిలో దేవుడు ఈరోజు మనకు తెలియజేయబోతున్నాడు. Don't think you are the citizen of India. భారతదేశ పౌరులుగా మాత్రమే మీరు ఆలోచించవద్దు. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను భారతదేశంలో జన్మించాడు, నన్ను భారతదేశంలో జన్మింపజేశాడు. God is having a purpose and a plan. దేవునికి ఒక ఉద్దేశం ఉంది నిన్ను భారతదేశంలో జన్మింపజేయడానికి లేదా కడపలో ఉండడానికి. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను నన్ను ఆ యొక్క భారతదేశంలో ఉంచాడు. ఆశాను తన ప్రదేశంలో దేవుడు ఉంచాడు. ఆసా తన ప్రదేశంలో ఉంటే అంట ముప్పై ఐదు సంవత్సరములు దేశంలో యుద్ధం జరగలేదంట. దేవుని బిడ్డలారా, నిజమైన దేవుని బిడ్డ ఒక ఇంటిలో ఉంటే యుద్ధాలు ఉండవు. ఒక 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 ఇంటికి మనం వెళితే ఆ ఇంట్లో యుద్ధ వాతావరణం ఏర్పడదు. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, బంధువుల మధ్య యుద్ధాలు ఏర్పరిచేవారు, గందరగోళాలు సృష్టించేవారు దేవుని బిడ్డలు కాదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. నేను ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత నా ఇంటిలో ఉండేవారు నన్ను బట్టి కొట్లాడకూడదు, నన్ను బట్టి కొట్లాడకూడదు. లేదా నేను నేను ఆ ఇంట్లో అడుగు పెట్టినందుకు ఆ ఇంటిలో క్షేమం ఉండాలి, సంతోషం ఉండాలి. ఆశ నీవు ఇశ్రాయేలు దేశంలో ఉన్నందుకు ఏం జరిగింది అంటే ఆసా అంటాడు, ముప్పై ఐదు సంవత్సరాలు ఆ దేశంలో యుద్ధం కలగలేదు, ఆ దేశంలో యుద్ధం కలగలేదు. One man and one nation, ఒక వ్యక్తి ఒక దేశాన్ని ప్రభావితం చేయగలిగాడండి. ఈ వాక్యం చదివినప్పుడు నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో దేవుడు ఈ సందేశాన్ని, I began to meditate, ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాను. ఏంటి ప్రభా, ఒక్క ఆసా ఒక దేశాన్ని ప్రభావితం చేయగలిగాడా? ఒక ఆసా తన దేశంలో ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధం లేకుండా చేశాడా? ఎంత ఛాలెంజింగ్ వర్స్ అండి అది, ఎంత ఛాలెంజింగ్ వర్స్. దేవుడు కాదు ఆసా, ఆసా ఒక మనిషి, ఒక మనిషి ఒక దేశాన్ని పరిపాలన చేస్తే ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధం లేకుండా పోయిందంట. మరి మన ఇంటిలో మనం ఉన్నాం, మన బంధువుల దగ్గర మనం ఉంటున్నాం, మనల్ని బట్టి మన ఇల్లు కానీ మన బంధువులు కానీ, ఇప్పుడు అడుగుతాను, మన దేశం మన ద్వారా ఎంతగా దీవించబడింది, ఎంతగా దీవించబడింది? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఆసాను దేవుడు ఇశ్రాయేలు దేశంలో ఉంచాడండి, యూదా దేశంలో ఉంచాడు. ఆసాను బట్టి ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధం లేకుండా పోయిందంట. ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. ఆసాను బట్టి, ఆసా లేడు అయిపోయింది, యుద్ధాలు ప్రారంభమైనాయి. ఆసా ముందు యుద్ధాలు జరిగాయి, ఆసా తండ్రి అబియా ఉన్నప్పుడు యుద్ధాలు జరిగాయి, ఆసా తర్వాత యుద్ధాలు జరిగాయి. కానీ ఆసా ఉన్న దినాల్లో ముప్పై ఐదు సంవత్సరాలు there was no battle, ఒక్క యుద్ధం కూడా లేదంట, ఒక్క యుద్ధం కూడా లేదంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ దేశానికి దీవెనకరం. హల్లెలూయా. దేశానికి దీవెనకరం. ఇప్పుడు మనం ప్రశ్నించుకోవాలి, నేను నా ఇంటికి దీవెనకరంగా ఉన్నానా? నేను నా బంధువులకు దీవెనకరంగా ఉన్నానా? నేను పరిచర్యకు దీవెనకరంగా ఉన్నానా? నేను నా రాష్ట్రానికి దీవెనకరంగా ఉన్నానా? నేను నా దేశానికి దీవెనకరంగా ఉన్నానా? ఆసా థర్టీ ఫైవ్ ఇయర్స్, ముప్పై ఐదు సంవత్సరాలు నిన్ను బట్టి దేశానికి ఏం కలిగిందయ్యా? ఆయన అంటాడు, ఒక్క యుద్ధం కూడా కలగలేదు. దేవుని బిడ్డలారా, భారతదేశంలో నిన్ను నన్ను ఉంచాడు. ఈ యొక్క రిపబ్లిక్ డే రోజున, డెబ్బై ఆరో యొక్క రిపబ్లిక్ డే రోజున దేవుడు మనతో మాట్లాడదాం. How much your country is blessed because of you and me. నిన్ను బట్టి నన్ను బట్టి దేశం ఎంతగా దీవించబడింది. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, భారతదేశము కొరకైన దేవుని ఆశ కాగలవా? భారతదేశం కొరకైన దేవుని ఆశ నువ్వు కాగలవా? దేవుడు ఈరోజు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఆశ తన దేశానికి దీవెనకరంగా ఉన్నాడు. మరి భారతదేశానికి నీవు నేను ఒక ఆశాగా, ఒక దేవుని బిడ్డగా, ఆశీర్వాదకరమైన బిడ్డగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ యొక్క జ్యూరిడిక్షన్ ఎంత తెలుసా? దేవుని యొక్క బిడ్డ యొక్క ప్రభావం యొక్క పరిధి ఎంత తెలుసా? నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నన్ను బట్టి ఆఫీస్ దీవించబడాలి. నన్ను బట్టి నేను హాస్పిటల్కి వెళ్ళానా ఒక దీవెన కలగాలి. నేను ఒక కుటుంబానికి వెళ్ళానా దీవెన కలగాలి. లేదా నేను ఒక ప్రాంతానికి వెళ్ళానా దీవెన కలగాలి. ఒక మెమోరియల్ సర్వీస్కి వెళ్ళానా అక్కడ దీవెన కలగాలి. నేను ఒక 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 స్థానంలో నేనున్నానా దీవెన కలగాలి.
ఆసాకు దేవుడు ఒక స్థానం ఇచ్చి ఒక దేశంలో పెడితే ఆసాను బట్టి దేశంలో ముప్పై ఐదు సంవత్సరాలు యుద్ధం లేవంట. ఎంత గొప్ప విషయం అండి. ఒకవేళ బైబిల్ నీ గురించి దేవుడు రాస్తే, నా గురించి దేవుడు రాస్తే, సుధీర్ను బట్టి వాళ్ళ ఇంట్లో దీవెనలు ఉన్నాయి, సుధీర్ను బట్టి ఇన్ని కుటుంబాల్లో దీవెనలు ఉన్నాయి, సుధీర్ను బట్టి అని నా గురించి నీ గురించి అంతగా రాయగలడు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించమని కోరుతూ ఉన్నాను. God is putting a a blank sheet in front of you. ఎదుట ఖాళీ పేపర్ నుంచి దేవుడు అడుగుతుంటున్నాడు. ఆసా తన దేశాన్ని ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభావితం చేయగలిగితే, ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభావితం చేయగలిగితే మనం మన దేశం మన గురించి ఏమైనా చెప్పగలదా? మన దేశం మనల్ గురించి ఏమైనా చెప్పగలదా? మీరు అనొచ్చు, బ్రదర్ మేమేం రాజకీయాల్లో ఉన్నామా? మేము రాజకీయాల్లో ఉన్నామా? దేవుని బిడ్డలారా, రాజకీయాలను శాసించే వ్యక్తి దేవుని బిడ్డ అండి. హల్లెలూయా. రాజకీయాలను శాసిస్తాడు దేవుని బిడ్డ. తన తన యొక్క జీవితం ద్వారా, తన యొక్క భక్తి ద్వారా రాజకీయాలను, దేశాలను శాసించగలడు. అందుకే దేవుడు అబ్రహామును పిలిచి, అబ్రహామా నిన్ను బట్టి భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడును. ఇప్పుడు అడుగుదాం, అబ్రహామా నువ్వు రాజకీయ నాయకునివా? నీకంటూ పార్టీ ఉందా? నీ నీవేమన్నా రాజువా ఏంటి? కానీ దేవుడు అంటాడు, లేదు లేదు, అబ్రహాముకు రాజు కాదు, అబ్రహాముకు రాజకీయ నాయకుడు కాదు, అబ్రహాము ఒక మామూలు వ్యక్తే. కానీ అబ్రహాము ద్వారా బైబిల్లో వ్రాయబడింది, ఆసాధార దేశానికి ఉంటే అబ్రహామును బట్టి దేవుని యొక్క వాక్యం చెబుతుంది, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. సమస్త వంశములు. అబ్బా, ఇంకెంత గొప్పదండి. ఆస ముప్పై ఐదు సంవత్సరాలే, ఆస తన దేశంలోనే అబ్రహామును బట్టి భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడతాయంట. దేవుని బిడ్డను దేవుడు ఏ రకంగా చూస్తాడంటే, నేను ఏదో మా ఇంట్లో ఉన్నా, ఏదో వంట పని చేసుకుంటున్నా, ఇంటి పని చేసుకుంటున్నా. Don't restrict yourself. దేవుని బిడ్డలారా, ఈరోజు భారతదేశంలో కొన్ని వాస్తవ పరిస్థితుల మీదట నేను ఉంచాలని కోరుతూ ఉన్నా. దేవుని బిడ్డలంగా you must know about your India. నీ భారతదేశాన్ని గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ భారతదేశం యొక్క విశిష్టతలను గుర్తెరగాలి. భారతదేశం యొక్క వ్యవస్థలో దేవుని బిడ్డల యొక్క పాత్ర ఎంతైనది మీదట నేను ఈరోజు ఉంచాలని కోరుతున్నా. ఆస తన దేశాన్ని ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభావితం చేయగలిగాడు. ఏ రకంగా చేయగలడు? అక్కడ నేను ఆగిపోయానండి. ఆస దేన్ని బట్టి ముప్పై ఐదు సంవత్సరాలు దేశాన్ని ప్రభావితం చేశాడు? ఏం చేశాడు ఆస? ఆసాను గురించి మాట రాయబడిందంటే, ఆసాను గురించి దినవృత్తాంతంలో పదహైదో అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఆసా ఏలుబడి యందు ముప్పై ఐదవ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు. ముప్పై ఐదో సంవత్సరం వరకు యుద్ధాలు జరగలేదు, యుద్ధాలు జరగలేదు. ఏం చేశాడు ఆస? ఏం చేశాడు? ఏం చేస్తే ఈ మాట చెప్పబడింది ఇక్కడ? ఏ మాట రాయడానికి వెనక గల కారణాలేంటి? నాకు అనిపించింది, నేను రాత్రి వాక్యం చదువుతూ ఉండగా దేవుడు నా దృష్టికి మూడు కారణాలు తెచ్చాడు. మొదటి కారణం చూడండి, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం, ఇందాక మనం పద్నాలుగవ పదహైదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదివాం.
ఇప్పుడు పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలను చదువుకుందాం. నాలుగో వచనం కూడా
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అన్యదేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగులగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను.
చదవమ్మా. ఐదో వచనం
అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను.
చాలు. బైబిల్లో వ్రాయబడింది కదా, ఆసా ఏం చేశాడు, ఏం చేస్తే ముప్పై ఐదో సంవత్సరం వరకు యుద్ధం అనేటువంటిది జరగకుండా పోయింది. దేవుని బిడ్డలారా, ఆసా చేసిన మొదటి పని ఏంటి తెలుసా? అంటే మన దేశం, మన కుటుంబం, మన బంధువులు, మనం ఎక్కడ ఉంటామో అక్కడ దీవెన కలగాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఇక్కడ వ్రాయబడింది చూడండి. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచినవాడు. ఆసా వ్యక్తిగతంగా దేవునికి అంగీకారమైన వ్యక్తిగా జీవించాడు. ఆసాను గురించి ఈ యొక్క పంతొమ్మిదవ వచనం రాయకముందు ముప్పై ఐదవ సంవత్సరం వరకు యుద్ధము లేకుండా ఉన్నది అన్న మాట రాయకముందు బైబిల్ ఒక మాట వ్రాయబడింది. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచి. దేవుని బిడ్డలారా, నీవు నీ దేశాన్ని, నీ ప్రాంతాన్ని, నీ బంధువులను ప్రభావితం చేయాలి అంటే అది ఆ ఉద్దేశంతోనే దేవుడు నిన్ను నన్ను భూలోకంలో ఉంచాడు. కానీ ఆ ఉద్దేశం నెరవేరాలి అంటే మొట్టమొదటిగా నీవు నేను చేయాల్సిన పని ఏంటి తెలుసా? నేను నా దేవునికి అంగీకారమైన జీవితాన్ని జీవించాలి. నీవు నీ దేవునికి అంగీకారమైన జీవితాన్ని జీవించాలి. Before you could influence your nation, నీ దేశాన్ని నువ్వు ప్రభావితం చేయకముందు దేవుని ద్వారా నువ్వు ప్రభావితం చేయబడాలి. దేవునికి అంగీకారమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని బిడ్డలారా, క్రైస్తవుల యొక్క పిలుపు ఏంటి తెలుసా? దేశాలను ప్రభావితం చేయడానికి. కానీ ఈ దినాన మన జీవితాలు ఆ రకంగా లేకపోవడానికి కారణం ఏంటంటే ఆశలాగా దేవుని దృష్టికి మనం సరిగా లేకుండా ఉంటున్నాం. మనమే సరిగా లేకుండా, మనం సరిగా లేకుండా మన దేశాన్ని ఏ రకంగా సరిగా ఉంచగలం? అందుకే దేవుడు అంటున్నాడు, ఫస్ట్ you must change, నువ్వు మారాలి. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచినవాడు. నడిచినవాడు నడవడం అంటే తన జీవిత విధానం ఉన్నింది. దేవుని బిడ్డలారా, నీవు నీ దేశాన్ని ప్రభావితం చేయాలి అంటే first your personal life is very important. నా వ్యక్తిగతమైన జీవితం చాలా ప్రాముఖ్యం. నీ వ్యక్తిగతమైన జీవితం చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి దేశం చూడాలని కోరుతుంది. ఎలా చూడాలని కోరుతుంది తెలుసా? లేదా నీ బంధువులు దేవుణ్ణి చూడాలని కోరుతారు. ఎలా చూడాలని కోరుతారు తెలుసా? నీ ఆఫీస్లో ఉండేవారు దేవుణ్ణి చూడాలని ఆశపడతారు. ఎలా చూడాలని ఆశపడతారు తెలుసా? నీ ద్వారా, నీ ద్వారా చూడాలని కోరుతారు దేవుడు. నీ ద్వారా, అరే వీళ్ళ దేవుడు ఇలాంటి వాడా, వీళ్ళ జీవితం ఇలా ఉందా, వీళ్ళను వీళ్ళు ఇంతగా దీవించబడుతున్నారా, మేము దీవించబడలేదే అని ఒక ఆలోచన కలుగుతుంది. ఆసా నీ జీవితంలో ఏం చేశావు? దేశానికి దీవెనకరంగా ఉండేటువంటి వ్యక్తిగా ఎలా మారిపోయావు? ఆసా అంటాడు, my personal life, నా వ్యక్తిగతమైన జీవితం, నా వ్యక్తిగతమైన జీవితం. దేవుని బిడ్డలారా, దేశం బాగుండాలంటే నీ వ్యక్తిగత జీవితం బాగుండాలి, నీ వ్యక్తిగత జీవితం బాగుండాలి. అప్పుడు నీ దేశం కోసం నువ్వు ప్రార్థన చేస్తే, నీ దేశం కోసం నువ్వు పాటుపడితే దేవుని బిడ్డలారా, దేశం ఆశీర్వదించబడుతుంది. రద్దయిపోయింది ఐదు వందల నోటు ఇప్పుడు లేదు, కానీ రద్దయిపోయిన ఐదు వందల నోటు పైన ఒక బొమ్మను మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. ఒకసారి ఆ బా ఆ యొక్క ఫోటోను మీరు చూడండి. ఈ నోటు ఇప్పుడు చలామణిలో లేదు, కానీ ఈ యొక్క నోట్ని ఎందుకు మీకు చూపిస్తున్నానంటే ఆ నోటు మధ్య భాగంలో ఒక ఒక ఇమేజ్ ఉందండి. ఆ ఇమేజ్ ఏంటంటే, ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కోట్రేడ్ సర్కిల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి అక్కడ కొంతమంది నిలబడుకొని కొంతమంది నిలబడుకున్నటువంటి ఒక ఒక స్టాచ్యూస్ అక్కడ మీకు కనపడతాయి. అదే అదిగో అది. ఎందుకు ఆ భాగాన్ని చూపిస్తున్నానంటే, భారతదేశంలో గాంధీజీ గాంధీజీ దేవుని యొక్క బిడ్డగా జీవించాడో లేదో మనకు తెలియదు. ఎందుకంటే గాంధీని గురించినటువంటి వేరే బోర్డ్స్ చాలా తక్కువగా మనకు కనపడతాయి. అఫ్ కోర్స్ గాంధీజీ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి బైబిల్నే చదివాడు, బైబిలే ప్రేరేపణ. కానీ వ్యక్తిగత జీవితాన్ని గురించి నాకు తెలియదు నాకు తెలియదు ఎందుకంటే నేను గాంధీజీ పుస్తకాలు చదవలేదు కాబట్టి I don't want to have any detail description about that. కానీ ఇక్కడ ఈ ఇక్కడ ఒక పది మంది దాకా ఉంటారండి. పది మందిలో ఒక వ్యక్తికి నేను రౌండ్ వేశాను. ఆయన పేరేంటి తెలుసా? టైటస్. టైటస్ ఆయన క్రైస్తవుడు. భారతదేశంలో ఉప్పు సత్యాగ్రహం జరిగింది, దండి సత్యాగ్రహం భారతదేశంలో జరిగిందండి. ఈ సత్యాగ్రహంలో ఈ సత్యాగ్రహంలో భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళందరిలో ముప్పై మందిని సారీ ఇరవై ఏడు మందిని గాంధీజీ సెలెక్ట్ చేశాడు. గాంధీజీ సెలెక్ట్ చేస్తే అందులో ఒక వ్యక్తి టైటస్ అండి. ఆ గాంధీజీ నడిపించిన ఉప్పు సత్యాగ్రహానికి సూచనగా వాళ్ళందరూ నడిచిపోతూ ఉంటే ఆ యొక్క గాంధీజీ వెనక ఒక క్రైస్తవుడు ఉన్నాడు. హల్లెలూయా! చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. ఆయన ఎవరు? క్రైస్తవ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి అండి. His name is Titus. Marthoma Syrian Christian family నుంచి వచ్చినటువంటి వ్యక్తి, కేరళకు సంబంధించినటువంటి వ్యక్తి, భక్తి కలిగిన క్రైస్తవ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, క్రీస్తు ప్రభును ఆరాధించేటువంటి వ్యక్తి, క్రీస్తు ప్రభును వెంబడించేటువంటి వ్యక్తి టైటస్ అండి. తన చదువు నిమిత్తమై అలహాబాద్కి వెళ్ళాడు. కేరళ నుంచి అలహాబాద్కి వెళితే అలహాబాద్లో గాంధీజీ ప్రారంభించినటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ మూమెంట్లో, ఫ్రీడమ్ ఫైట్లో అతడు కూడా పార్టిసిపేట్ చేశాడు. గాంధీజీ తన యొక్క క్లోజ్ సర్కిల్లో ఈ టైటస్ను ఉంచుకున్నాడు. ఈ టైటస్ ఉంచుకున్నాడు ఎందుకు తెలుసా? అంత నమ్మకంగా గాంధీజీ దగ్గర ఉన్నాడు, ఒక క్రైస్తవుడు. దేవుని బిడ్డలారా, భారతదేశం స్వాతంత్రం వెనక, భారతదేశం యొక్క విజయం వెనక, భారతదేశం యొక్క సత్యాగ్రహాల వెనక క్రైస్తవులు ఉన్నారన్న సత్యాన్ని మర్చిపోవద్దు. క్రైస్తవుడు లేనటువంటి కార్యం ఉండదండి, ఉండదు. ఒక్కసారి మీరు లోతుకెళితే ఆ కార్యాలను మీరు అన్నీ చూడగలరు. ఈరోజు వరుసకు ఒక మూడు నాలుగు మీ ఎదురుకి నేను తీసుకొని వస్తాను అంతే. ఎందుకంటే వాళ్ళు తన వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత జీవితంలో టైటస్ దేవుని కొరకు వ్యక్తిగతంగా జీవించినటువంటి వ్యక్తి, దేవుని బిడ్డగా జీవించినటువంటి వ్యక్తి, బైబిల్ను చదివేటువంటి వ్యక్తి. విచిత్రం ఏంటి తెలుసా? అలహాబాదు నుంచి అలహాబాదు నుంచి గాంధీజీ కేరళలో వాళ్ళ ఇంటికి కూడా వచ్చాడు, వాళ్ళ ఇంటికి కూడా వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక క్రైస్తవుడు దేశాన్ని ప్రభావితం చేయగలడు, దేశాన్ని ప్రభావితం చేయగలడు. నీవు దేవునితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తివైతే, దేవునితో నువ్వు వ్యక్తిగతమైన సంబంధం. ఆసా నువ్వు ఏ రకంగా ముప్పై ఐదో సంవత్సరం వరకు యుద్ధం లేకుండా జీవించావు? ఆసా తన దృష్టి యెహోవా దృష్టికి అనుకూలంగా జీవించాడు. ఏమంట? చాలా జాగ్రత్తగా వినండి. అనుకూలంగా జీవించాడు. నాకు అనుకూలంగా జీవించడం కాదు, లేకపోతే ఇతరులకు అనుకూలంగా జీవించడం కాదు. అలాంటి వాళ్ళు దేవుని కొరకు కానీ దేశానికి కూడా పైసాకు పనికిరారు, పైసాకు పనికిరారు. కానీ దేవునికి అనుకూలంగా జీవించే వ్యక్తి దేశానికి పనికొస్తారండి, దేశానికి పనికొస్తారు. మనకందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు కడపలో ఈ పేరు మారుమ్రోగిపోతుంటది. ఏం పేరు? C P Brown, C P Brown, C P Brown dictionary. ప్రపంచవ్యాప్తంగా తెలుగు డిక్షనరీలో సిపి బ్రౌన్ డిక్షనరీ చాలా పేరెన్నికగన్నటువంటి డిక్షనరీ. ఎందుకు తెలుసా? ఆ యొక్క C P Brown, he is a collector, కలెక్టర్గా పనిచేశాడు. అంతకంటే ముందు ఆయన మిషనరీ, దేవుని సేవ చేసేటువంటి ఒక సేవకుడు అండి. సేవకుడు భారతదేశాన్ని ఎంత ప్రభావితం చేశాడంటే తెలుగు తర్జుమాలో అవసరమైనటువంటి ఈ యొక్క డిక్షనరీ తీసుకురావడానికి దేవుడు ఎవరిని వాడుకున్నాడు తెలుసా? దేవుని బిడ్డను వాడుకున్నాడు. Who translated and gave a dictionary. భారతదేశంలో మహాభారతం ఇవన్నీ తెలుగులోకి ఎవరు తర్జుమా చేశారు? హైందవులు కాదు, దేవుని బిడ్డలు తర్జుమా చేయకపోతే అవి తెలుగులోనికి వచ్చేవి కావు, తెలుగులోనికి వచ్చేవి కావు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల యొక్క రోల్ తెలుగులో నుంచి కూడా ఉంది, తెలుగులో నుంచి కూడా ఉంది. ఇప్పుడు అడుగుతున్నా, మరి నీ దేశం, నీ ప్రాంతం నిన్ను గురించి ఏ రకంగా ప్రభావితం చేయబడింది? నీ యొక్క నీ యొక్క కాలేజ్, లేకపోతే నీ యొక్క ఆఫీస్, నీ యొక్క కుటుంబం, నీ బంధువులు, నువ్వు ఒక అత్తగారింటికి వెళ్ళావు, లేకపోతే ఒక బంధువు దగ్గరికి వెళ్ళావు, ఒక స్థలానికి వెళ్ళావు. దేవుడు అంటున్నాడు, ఏ రకంగా ప్రభావితం చేయగలుగుతున్నాం? C P Brown is not only a collector అండి, he is a missionary, he is a missionary. దేవుని వాక్యాన్ని బోధించినటువంటి వ్యక్తి, దేవుని వాక్యాన్ని పట్టుగలిగినటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, అచ్చ తెలుగులో మాట్లాడితే తెలుగు వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడతాడు సిపి బ్రౌన్. ఇది నా నిలువెత్తి నిదర్శనం. కడపకేంటి తెలుసా? కడపలో ఉండే సిపి బ్రౌన్ లైబ్రరీ ఏమని చెప్తుందంటే, దేవుని బిడ్డ పని చేశాడు, దేవుని బిడ్డ పని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాళ్ళు వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగినారు. ఆశ ఏ రకంగా నువ్వు సాధించగలిగావు? సమాధానం ఏ రకంగా యుద్ధాలు లేకుండా అయిపోయాయి? ఆశ అంటాడు. ఆశ చెప్పే మాట ఏంటి తెలుసా? నా దేవుని దృష్టికి నేను అనుకూలంగా జీవించా, అనుకూలంగా జీవించాను. దేవుని బిడ్డలారా, రెవరెండ్ చార్ల్స్ మెడ్ అనేటువంటి దేవుని సేవకుడు చార్ల్స్ మెడ్, ఆయన మీకు చూపిస్తాను. నేను కొన్ని మాటలు చెప్తున్నాను సహోదరులు, ప్లీజ్ ఏమనుకోవద్దు. నేను ఈరోజు మాట్లాడేలా మాటలు అప్పుడు మాట్లాడితే ఆయన ఎవరో మీకు అర్థమవుతుంది. స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం రాకముందు కుల వ్యవస్థ భారతదేశంలో ఉన్నప్పుడు కేరళలో ఉండేటువంటి కొంతమంది ఉన్నత స్థలానికి సంబంధించిన వారు వాళ్ళు ఏమని చెప్పారంటే, మీరు ఆడనో మొగనో మాకు తెలియదు, కాబట్టి ఆడవాళ్ళంతా జాకెట్ లేకుండా తిరగాలి, జాకెట్ లేకుండా తిరగాలి, జాకెట్లు ధరించడానికి వీల్లేదు. స్వాతంత్రం రాకముందు కేరళలో కొంతమంది ఉన్నత కులాలకు సంబంధించిన వారు పెట్టిన చట్టం ఏంటి తెలుసా? జాకెట్లతో సహోదరులు తిరగడానికి వీల్లేదు. వాళ్ళు పురుషులు స్త్రీలో మాకు తెలియదు కదా. ఒకవేళ స్త్రీ యొక్క బ్రెస్ట్ సైజ్ ఎక్కువగా ఉంటే దానికి ట్యాక్స్ విధించేటువంటి వారు సుంకాన్ని చెల్లించాలి, పన్ను చెల్లించాలి. ఇలాంటి అధ్వాన్న పరిస్థితుల్లో ఉంటుండగా ఇదిగో ఈ దేవుని బిడ్డ రెవరెండ్ చార్ల్స్ మెడ్ అనేటువంటి ఈయన ట్రావెన్కోర్ మిషన్లో సేవకునిగా పనిచేస్తూ స్త్రీల యొక్క జాకెట్స్ కోసం పోరాడాడండి. ఈరోజు భారతదేశంలో కేరళ నుంచి కన్యాకుమారి వరకు స్త్రీలు డీసెంట్గా కనపడుతున్నారంటే ఈ సేవకుడు చేసినటువంటి ఈ సేవకుడు చేసినటువంటి త్యాగమే. పోరాడాడు, భారతదేశంలో ఉండే వ్యవస్థతో పోరాడాడు, భారతదేశంలో ఉండేటువంటి పరిస్థితులతో పోరాడాడు. పోరాడి స్త్రీలు గౌరవంగా కనపడాలి, గౌరవంగా కనపడాలి అని స్త్రీల కోసం పోరాడిన దేవుని బిడ్డలు. భారతదేశ చరిత్రలో దేవుడు దేవుని బిడ్డలను వాడుకున్నాడు. దేవుని బిడ్డలను ఇవన్నీ మరుగు చేయబడ్డాయి, మనకు మరుగు చేయబడ్డాయి. ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మీ ఎదురుగా నేను తీసుకొని వస్తున్నా. దేవుని బిడ్డలారా, మరి మన మన గురించి దేవుని యొక్క హృదయం ఏమని చెప్తుంది? సుధీర్ వాళ్ళ ప్రాంతానికి దీవెనకరంగా ఉన్నాడు, వాళ్ళ ప్రాంతానికి దీవెనకరంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేను ఇక్కడ సేవ జరిగిస్తున్నప్పుడు ఈ సేవ జరిగించక ముందు కూడా నేను ప్రతి ఆదివారం కడపకు వచ్చేవాడిని. ఖచ్చితంగా వీలున్నప్పుడల్లా మా స్వగ్రామానికి వెళ్ళేటువంటి వాడిని వెళ్ళేటువంటి వాడిని. కానీ నాకు అనిపించింది, దేవా నేను ఇక్కడ కాదు, మా స్వగ్రామంలో చుట్టుపట్ల గ్రామాల్లో నేను తిరగాలి ప్రభా. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మిమ్మల్ని చెలరేపడానికి మాత్రం ఈ మాట చెప్తున్నాను. ఒక షెడ్యూల్ పెట్టుకున్నాను నేను. ఏంటి తెలుసా? I think four years back, కరోనాకు ముందు కరోనాకు ముందు మా యొక్క గ్రామం చుట్టూ ఎన్ని గ్రామాలు ఉన్నాయో మొత్తంలో సువార్త అందించాలి, మొత్తంలో సువార్త అందించాలి. ప్రతి గ్రామానికి వెళ్ళాం, ప్రతి గ్రామంలో అడుగుపెట్టాం, ప్రతి గ్రామంలో దేవుని యొక్క వాక్యాన్ని అందించాం, ప్రతి గ్రామంలో ప్రజలను దేవుడు దయ్యం నుంచి విడిపించాడు, అద్భుతాలు చేశాడు, జీవితాలను మార్చాడు, జీవితాన్ని మార్చాడు. ఒకే ఒక గ్రామం పెండింగ్గా ఉంది, ఆ గ్రామానికి నేను వెళ్ళాలి. అది తప్ప కొన్ని గ్రామాలు ఎలా ఉన్నాయో తెలుసా అండి? ఒక్కసారి కూడా క్రైస్తవులు ఆ గ్రామంలోనికి అడుగుపెట్టి సువార్తను ప్రకటించిన గ్రామాలు. అసలు ఒక ఒక గ్రామము గుర్తు మ్యాప్లో ఉందండి. అంటే నేను ఏం చేశానంటే మ్యాప్లో ఎన్ని ఉన్నాయో అన్ని తిరగాలి, అన్ని తిరగాలి అని మ్యాప్ పెట్టుకొని చూస్తే ఒక గ్రామం కనపడిందండి. మీరు బాక్రాపేటకు వెళ్ళేటప్పుడు ఒక బ్రిడ్జ్ వస్తుందండి. అంటే ఈ బాక్రాపేట టర్న్ తీసుకోకముందు ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ప్రక్కకి వెళ్ళిపోతే ఒక గ్రామాన్ని చూపించింది మ్యాప్. సరే అని ప్రార్థన చేసుకొని ఆ గ్రామానికి వెళ్ళాం మేము. గ్రామానికి వెళితే అసలు దారి లేదండి. కొంచెం దూరం పోయిన తర్వాత తప్పు చేసామా ఏమన్నా, ఎవరైనా ప్రింటింగ్ మిస్టేక్ చేశారేమో గ్రామం లేదనుకొని కొంచెం దూరం వెళుతూ ఉంటే అలా వెళ్ళిపోయాం వెళ్ళిపోయాం రాళ్ళు రప్పలు, రోడ్డు లేదు, ఏం లేదు, అలా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతూ ఉంటే ఒక స్టేజ్లో అందరికి అనిపించింది గ్రామం లేదు ఇక్కడ, ఎందుకు పోవాలి. ఆ సమయంలో ఒక వ్యక్తి చెట్ల మధ్య నుంచి నడుచుకుంటూ వచ్చాడు. నేను అడిగాను ఆయన్ను దిగి, అయ్యా ఫలానా గ్రామం ఇక్కడ ఉంది సార్, ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు సార్. మరి ఆ ప్రాంత ప్రజలు ఎక్కడున్నారు? ఆ ప్రాంత ప్రజలు ఎక్కడో ఉన్నారు సార్, తెలియదు. ఆయన ఒక నిమిషం సార్ అని ఎవరినో ఒకరిని పిలిచాడు. పిలిస్తే వాళ్ళు కూడా ఎక్కడి నుంచో లోపల నుంచి వచ్చారు, వాళ్ళు పని చేసుకుంటున్నారు. వాళ్ళని అడిగాం, ఈ గ్రామం ఉండాలి కదా ఇక్కడ, లేదే అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, సార్ వాళ్ళు అక్కడ ఇక్కడ తిరిగి ఈ యానాది వాళ్ళు అంటారు కదా, వాళ్ళ వాళ్ళ జాతిలో ఇంకొక రకం వీళ్ళు, వీళ్ళు సంచార జీవులు, ఒక చోట ఉండరు, కుదుటుగా ఒక చోట ఉండరు. మ్యాప్ ప్రకారం వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మాట వాస్తవమే, కానీ కొన్ని సంవత్సరాల కిందట వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది అదిగో ఆ కొండ దగ్గర ఉన్నారు సార్, మీరు వెళ్తారా అన్నారు. అప్పుడు అనిపించింది నాకు, వెళ్దాం. వెళ్ళిపోతే భయం వేసింది ఒక స్టేజ్లో, ఎందుకంటే టైర్లు దెబ్బతిని వెహికల్ పంచర్ అయిపోతే పంచర్ వేసేదానికి దిక్కు లేదు అక్కడ. అయినా అక్కడ ప్రజలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు అని వెళ్ళామండి. వెళితే ఆశ్చర్యపోయాను నేను. బాక్రాపేట నుంచి ఒక పదహైదు కిలోమీటర్లు కూడా దూరం ఉండదండి లోపల. కొండ జాతి ప్రజలు ఏ రకంగా ఉంటారో, డ్రెస్ తక్కువగా ఉండే రకంగా ఉన్నారు అక్కడ. షాక్ అయిపోయాను నేను. వాళ్ళ వాళ్ళకి ఇండ్లు లేవండి, తడికలతో ఒక రౌండ్గా అట్లా గుడిసెలు కట్టుకున్నారు. ఎవరో కొంతమంది మంచి డ్రెస్సులో ఉన్నారు. ఒక డౌట్ వచ్చింది నాకు, వాళ్ళకి తెలుగు అర్థమవుతుందా అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళలో అందరికీ తెలుగు వస్తుంది, తెలుగు వస్తుంది. చాలా సంతోషం వేసింది. సరే వాళ్ళకి చెప్పాము, మేము యేసు ప్రభుని గురించి చెప్పాలనుకుంటామంటే ఎవరు కూడా మాతో ఏం మాట్లాడలా. ఎందుకంటే first time they are hearing the name of Jesus. మొట్టమొదటిసారి వాళ్ళు యేసు ప్రభు యొక్క పేరు వింటున్నారు.
కడప నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రజలు దేవుని పేరు వినలా. కడపలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని మీటింగ్స్ జరిగాయి, కానీ still there are people who are not heard about the name of Jesus. నాకు అనిపించింది సరైన ప్లేస్కి వచ్చాం, సరైన ప్లేస్కి వచ్చాం. వాళ్ళకు సింగిల్ ఫేస్ కరెంట్ మాత్రమే ఉంది, మెల్లిమెల్లిగా వెలుగుతుంది. సరే, లైట్ ఏం పెట్టుకోలేదు, వాళ్ళ వాళ్ళ గుడిసె దగ్గర ఉండేటువంటి ఒక లైట్ వెలుగులోనే లైట్ వెలుగులోనే వాళ్ళకు దేవుని గురించి ప్రకటించాం. ఒక వ్యక్తి తాగాడండి. తాగి ఆ వ్యక్తి రచ్చరచ్చ చేస్తున్నాడు. బాగా తాగాడు, రచ్చరచ్చ చేస్తున్నాడు. మనసులో ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభువా ఆయన ఎందుకో ఒక్క చెయ్యి ఎత్తుతున్నాడు, ఇంకో చెయ్యి ఎత్తలేక ఇట్లా పెట్టుకున్నాడు, ఒక కార్యం జరిగించు ప్రభువా ఈ తాగుబోతు విషయంలో. వాక్యం చెప్తే వాళ్ళు ఊరికే చూస్తున్నారు, ఏం అర్థం కావడంలే వాళ్ళకు. నేను అనుకున్నాను ఇప్పుడు దేవుడు జరిగించాల్సింది ఒక అద్భుతం. సరే ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి అంటే వాళ్ళు కళ్ళు మూసుకున్నారు, కానీ ప్రార్థన అంటే వాళ్ళకి అర్థం కాల. ఆ సందర్భంలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాం. ప్రభువా వీరిని మీరు తాకండి, దర్శించండి. అంతవరకు గట్టి గట్టిగా మాట్లాడుతూ అరుస్తూ ఒక చోట కూర్చోడు, అక్కడ తిరుగుతాడు, ఇక్కడ తిరుగుతాడు, వాళ్ళని సతాయి వీళ్ళని సతాయిస్తున్నటువంటి వ్యక్తి కామైపోయాడు, కామైపోయాడు. ప్రార్థన తర్వాత నేను ఒక మాట అన్నాను, మీకు ఏమైనా బాగు లేకుండా ఉంటే దేవుడు తాకాడు, మీరు పరీక్షించుకోండి అంటే ఈ వ్యక్తి లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి, నా చెయ్యి చాలా నొప్పి పట్టి కొన్ని నెలలుగా నా చెయ్యి పైకి ఎత్తలేకుండా ఉంటున్నాను, ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తుండగా ఏదో ఒక శక్తి నన్ను తాకింది, ఇదిగో ఇప్పుడు నా చెయ్యి పైకి ఎత్తగలుగుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ పాదాల దగ్గర ఇప్పుడు అడుగుతుంటున్నా, భారతదేశంలో ఒక ఉద్దేశంతో మమ్మల్ని ఉంచావు ప్రభా. దేవా, భారతదేశంలో కడపలో మమ్మల్ని ఒక ఉద్దేశంతో ఉంచావు ప్రభా. మమ్మల్ని బట్టి కడప దీవించబడాలని, మమ్మల్ని బట్టి ఆంధ్రప్రదేశ్ దీవించబడాలని, మమ్మల్ని బట్టి భారతదేశం దీవించబడాలని తని మమ్మల్ని ఒక ఉద్దేశంతో భారతీయులుగా కడపలో ఉంచావు ప్రభా. ఇప్పుడు మేము అడుగుతుంటున్నాం ప్రభా, మా జీవితాలు మార్చబడనుగాక, నీ దృష్టికి అనుకూలముగా మేముందుముగాక, నీ దృష్టికి అనుకూలముగా మేముందుముగాక, నీ దృష్టికి అనుకూలముగా మేముందుముగాక. నీ దృష్టికి అనుకూలమైన జీవితాన్ని, నీకు ఇష్టమైన జీవితాన్ని, నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని యేసు నామమందు మేము జీవించుదుముగాక, యేసు నామమందు మేము జీవించుదుముగాక, యేసు నామమందు మేము జీవించుదుముగాక, యేసు నామమందు మేము జీవించుదుముగాక. నాయనా, ఎప్పుడు కూడా మా ప్రార్థనలు తగ్గిపోకుండా, మా ప్రార్థనలు మా కొరకు, మా కుటుంబం కొరకు, మా బంధువుల కొరకే కాకుండా మా దేశం నిమిత్తము కూడా ప్రార్థించుదుముగాక, విస్తారముగా ప్రార్థించుదుముగాక, విస్తారముగా ప్రార్థించుదుముగాక. ప్రార్థించే ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకుందుముగాక. దేవా, నా నోట, మా ఒక్కొక్కరి నోట నీ మాట ఉండునుగాక. ఎక్కడ ఉన్నా మా నోటి నుండి వచ్చే మాట ద్వారా మీరు మహింపరచబడాలని, దేవుని యొక్క కార్యాలు జరగాలని మీరు ఆశపడుతుండగా మా నోటిని మీకు అప్పగిస్తున్నాం ప్రభా. మా నోరు దేవుని కొరకు వాడబడునుగాక. మేమున్న ప్రతి స్థలంలో మేము వాడబడుదుముగాక. ఈ భారం ప్రతి ఒక్కరికి యేసు నామమందు ఇప్పుడు కలుగునుగాక, కలుగునుగాక. ఇది మొదలుకొని విపరీతమైన భారం, నశించిపోయే ఆత్మల కొరకైన భారం యేసు నామమందు మాకు కలుగునుగాక. దేవా దర్శించండి, దేవా దర్శించండి. మీ బలమైన ఆత్మ కార్యములు నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామమందు జరుగునుగాక. మేము మా ప్రాంతానికి, మా బంధువులకు, మేమున్న స్థలాలకు, మేమున్న వీధులకు, మేమున్న ప్రాంతానికి, మా రాష్ట్రానికి, దేశానికి యేసు నామమందు దీవెనకరముగా ఉందుముగాక, దీవెనకరముగా ఉందుముగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి మమ్మల్ని వాడుకొని మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.